జబ్బు నీ గొప్ప నా గొప్ప నా దేవుని కాదు. అవసరమైతే చెడిపోయిన అవయవాలను కూడా తిరిగి బాగు చేయగల సమర్థుడు. చెడిపోయిన కిడ్నీలను మళ్ళా పునర్నిర్మించగలడు. చెడిపోయిన లివర్ని బాగు చేయగలడు. చెడిపోయినటువంటి రక్తమును శుద్ధి చేయగలడు. రక్తంలో ఉన్న క్యాన్సర్ కణజాలాన్ని కూడా నిర్మూలన చేయగలడు. చెడిపోయిన బ్రెయిన్ని బాగు చేయగలడు. చెడిపోయిన ఎముకలను తిరిగి నిర్మించగలడు. చెడిపోయిన అవయవాలను, చెడిపోయిన గుండెను తిరిగి నార్మల్గా పనిచేసేటట్టు చేయగలడు. అది నీ గొప్ప, వైద్యుని గొప్ప, మనుషుల గొప్ప, మీ చుట్టాల గొప్ప, దేవుడి గొప్ప అయింది కాదులే ప్రభా. జ్వరం తలకాయ నొప్పి అంటే తగ్గిస్తావు కానీ క్యాన్సర్ కదయ్యా, మరి క్యాన్సర్ తగ్గించాలంటే అది మరి నీకు మరి పాపం అయ్యా నువ్వు మాత్రం ఏడ కష్టపడతావు అంటే నిజమే బిడ్డ బాగానే అర్థం చేసుకున్నాను నన్ను అంటాడా? నిద్రమోహం దాని అంటాడు. దేవునికి స్తోత్రం. నిద్రమోహం అంటాడు, అంతేనా? అని ఏమంటాడు? నా పునరుద్ధానపు శక్తిలో, నా రక్తములో ఉన్న శక్తిలో సమస్తము సాధ్యమే.